ఒక రోజుకి ఎంతసేపు ప్రార్థన చేయాలండి? ఎంతసేపు ప్రార్థనలో గడపాలి? చాలాసార్లు మన అవసరాన్ని బట్టి, మన అనుకూలాన్ని బట్టి చిన్నగా ప్రార్థన చేస్తుంటాం. ఒక యవనస్తుడు హాస్పిటల్లో ఉన్నట్ట. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి ఆనుకునే ప్లే గ్రౌండ్ ఉందంట, ఆట స్థలం ఉంది. పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు, చక్కగా ఆడుకుంటున్నారు. చాలామంది పిల్లలు ఆడుకుంటుంటే వీడికి కోపం వచ్చిందంట. ఏంటి ప్రభా, దాదాపు నెల రోజులను బట్టి నన్ను మంచం మీద ఉంచే వాళ్ళు చూడు చక్కగా ఆడుకుంటున్నారు అని దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. నన్ను లేవనెత్తు, నేను కూడా ఆడుకోవాలి, నేను కూడా తొందరగా గ్రౌండ్లోకి వెళ్ళాలి, నేను కూడా ఏదో ఒక ఆట ఆడాలి అని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడట. కాసేపటికి ఇలా ఉన్న మనిషి ఇటు తిరిగాడు, ఇటు తిరిగాడు. ఓ స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్తున్నారట. సిస్టర్ని అడిగాడు, నర్సుని అడిగాడు, ఏంటమ్మా అన్నాడు. చిన్న పిల్లాడు అండి, పద్దెనిమిది సంవత్సరాలు, ఇప్పుడే చనిపోయాడని చెప్పారట. వెంటనే యవనస్తుడు ప్రార్థన చేశాడు, ప్రభా ఆట స్థలంలో లేకపోయినా మంచం మీదైనా ఉంచావయ్యా, నీకు స్తోత్రం అని ప్రార్థన చేశాడు. మన ప్రార్థనలు ఎలా ఉంటాయండి? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రతిరోజు ఎంతసేపు నువ్వు ప్రార్థనలో గడుపుతున్నావు? ఈవేళ మన కుటుంబాలలో ప్రార్థన లేక ఎండిపోయిన విశ్వాసుల్లా ఉన్నామండి. కుటుంబ ప్రార్థన లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు, సంఘ ప్రార్థన లేదు, సహవాస ప్రార్థన లేదు, ఉపవాస ప్రార్థన లేదు, విజ్ఞాపన ప్రార్థన లేదు. ఏ ప్రార్థన లేక ఎండిన ఎముకలు. నీ ప్రార్థన నిడివి ఎంత? ఒక రోజులో నువ్వు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? ఈవేళ మన జీవితాలలో ప్రార్థన లేక ఎండిపోతున్నామండి, ఎండిపోతున్నాం.